కారణాలు ఏమైతే ఏం కానీ టీటీడీ వ్యవహార శైలి ఈ మధ్య రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వార్తల్లో అయితే నిలుస్తూ ఉంది ఏదో ఒక అంశం మీద. తాజాగా ఈరోజు కూడా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియాకు ఒక వీడియో విడుదల చేశారు. అండ్ ఆయన మీడియాతో మాట్లాడారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు తాను ఒక కీలకమైనటువంటి అంశాన్ని ప్రస్తావించారు. వేద పారాయణదారుల సంఖ్య తగ్గిపోతూ ఉంది అని, అన్ని గుళ్ళల్లోనూ వేద ఘోష వినిపించాలి అని అంటే వేద పారాయణదారుల సంఖ్య తగ్గకుండా చూడాల్సిన అవసరం ఉందని భావించి భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఏడు వందల మందిని రిక్రూట్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ ప్రాసెస్ అనేది మొదలెట్టారు. అండ్ ఆ ఏడు వందల మంది పోస్టులకు సంబంధించి వాళ్ళకు భృతి ఇవ్వడం గురించి, ఏడు వందల మందికి భృతి ఇవ్వడం గురించి సెప్టెంబర్ పదకొండు అనగా ఈరోజు ఇంటర్వ్యూలు జరగాల్సి ఉందట. అయితే ఆ ఇంటర్వ్యూలను వాయిదా వేశారు అని భూమన కరుణాకర్ రెడ్డి గారు చెబుతూ, ఆ వాయిదా ఎందుకు వేశారు అని భూమన గారు చెప్పిన పాయింట్ ఇక్కడ కూడా రాజకీయాలే చూస్తారా అని చెప్పి అనిపించింది. ఈ ఇంటర్వ్యూలు అనేటివి టీటీడీలో మంచి నిజాయితీపరుడైన సంస్కారవంతుడైన అధికారిగా పేరున్న డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవరాజన్ అని ఉంటారట. తన ఆధ్వర్యంలో ఈ ఇంటర్వ్యూలు జరగాలట. సో తన ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు జరగకూడదు అని చెప్పే ఉద్దేశంతోనే ప్రస్తుతం టీటీడీ చైర్మన్ గారు ఈ ఇంటర్వ్యూల ప్రాసెస్ని ఆపేశారు అన్నది భూమన కరుణాకర్ రెడ్డి గారి మెయిన్ అలిగేషన్, మెయిన్ పాయింట్. తానే చైర్మన్గా ఉన్నప్పుడు ఏడు వందల మంది రిక్రూట్మెంట్ కోసం అని చెప్పి నిర్ణయం తీసుకొని they have started the process. అప్పుడు ఈరోజు ఇంటర్వ్యూలతో అది ఫినిష్ అవ్వాలి. ఆ ఇంటర్వ్యూలు దేవరాజన్ అనే అధికార ఆధ్వర్యంలో జరగాలట. ఆయన నిజాయితీపరుడట. తన ఆధ్వర్యంలో జరగకూడదు అని ఈ దీన్ని వాయిదా వేశారు అని భూమన కరుణాకర్ రెడ్డి గారు చెబుతూ ఉన్నారు. ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. వేద పారాయణదారులను వాళ్ళకు భృతి ఇవ్వకుండా, వాళ్ళ సంఖ్య తగ్గిపోతున్న వాళ్ళని ఇంటర్వ్యూలు చేయకుండా చేయడం కరెక్ట్ కాదు. మీరు దేవరాజన్ గారిని ఇంటర్వ్యూల నుంచి పక్కకు పెట్టాలి అని చెప్పి మీరు నిర్ణయం తీసుకోవడం అది ఒక దేవరాజన్ గారికి ఒకరికి అవమానం కాదు, బ్రాహ్మణ సామాజిక వర్గానికి జరిగిన అవమానంగానే చూడాల్సి ఉంటుంది అని భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. మరి దీని మీద టీటీడీ చైర్మన్ గారు స్పందిస్తారేమో చూడాలి. సరే, ఇప్పుడు టీటీడీ చైర్మన్ గారు ఈ అంశం వరకు స్పందిస్తే పర్వాలేదు, అక్కడ ఆ సారు స్పందించకుండా ఇక్కడ వాళ్ళ టీవీ ఛానల్లో ఇక బాబోయ్ ఇంక రాత్రికి సంబంధం లేకుండా రంకెలు ఎత్తూ ఉంటారు.
టీటీడీ చుట్టూ ఏదైనా ఒక చర్చ జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని చాలా బాధ్యతాయుతంగా, చాలా హుందాగా, ఒక అకౌంటబిలిటీ ఫీల్ అవుతూ సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. మనకు టీవీ ఛానల్ ఉంది కదా, అందులో స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు కదా, అందులో పాల్గొనడం కోసం పది పైసలకు పనికిరాని వాళ్ళందరూ ఎవరో వస్తుంటారు కదా, వీళ్ళందరినీ కూర్చోబెట్టి మురుగుతూ పోతాం అందరి మీద. టీటీడీ గురించి ఏదైనా కనుక ఒక అంశాన్ని లేవనెత్తిన వాళ్ళ మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పోదామంటే దానివల్ల టీటీడీకే నష్టం కదా. అంత అంత మంచి స్థానాల్లో ఉన్న వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండాలి, ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, ఎంత అకౌంటబిలిటీ ఫీల్ అవ్వాలి వాళ్ళు. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ అంశాన్ని లేవనెత్తారు. టీటీడీ వైపు నుంచి జరగ రావాల్సిన ఆన్సర్ ఏంటి? లేదు, ఈరోజు ఇంటర్వ్యూలు చేయాలి అని చెప్పి మేము నిర్ణయం తీసుకోలేదు అనైనా వాళ్ళు చెప్పాలి. అదిగో ఈ కారణం చేత పోస్ట్ పోన్ చేశామని చెప్పి ఆ కారణాన్నైనా చెప్పాలి. ఆ అంశం వరకే పరిమితమై సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఏది బుద్ధి పుడితే అది మాట్లాడుతూ పోతే ప్రయోజనం ఏముంటుంది?